Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు బీన్స్ టమాటో కర్రీ చేయబోతున్నాను. ఇందులో ఉండే పోషకాలు ఏమీ పోకుండా కుక్కర్లో మంచిగా ఈజీగా ఒక 15-20 మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ అన్ని బీన్స్ తీసుకున్నాను, ఫ్రెంచ్ బీన్స్ అండి. అవి కడిగేసేసి చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 1 or 2 tablespoons oil తీసుకొని ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ ఇలా సన్నగా తరిగింది వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం 2-3 మినిట్స్ అలానే ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసేసి. తర్వాత ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు ఉల్లిపాయలకు పట్టేదాకా కలుపుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి, 1 మినిట్ 2 మినిట్స్ అట్లా. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఈ బీన్స్ మొత్తం వేసేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కోసుకోవచ్చు, ఇంకా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేకపోతే పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి ఈ ఉల్లిపాయ మిశ్రమం మొత్తం ఇది బీన్స్కి పట్టేదాకా కలుపుకొని తర్వాత ఒక పెద్ద టమాటో కానీ లేకపోతే రెండు చిన్నవి కానీ టమాటాలు ఎర్రవి ఇలా వేసేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ కారము, తగినంత ఉప్పు వేస్తున్నాను. ఈ రెండు వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఇది కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఇందులో ఎక్కడ బీన్స్ని వాటర్లో ఉడకపెట్టి వంపి పని ఉండదు కాబట్టి మంచిగా టేస్టీగా ఉంటుందండి రెసిపీ. ఇట్లా ఒక పావు గ్లాస్ అంత వాటర్ యాడ్ చేస్తున్నాను. పెట్టేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకొని 1 or 2 విజిల్సే పెట్టాలండి, ఎక్కువ పెట్టొద్దు. తర్వాత కుక్కర్ ఆవిరి చల్లారాక మూత తీసి చూస్తే మంచిగా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కొంచెం వాటర్ పోయేదాకా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కువ కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది. ఇలా మగ్గించుకున్నాక కొంచెం దగ్గరికి అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది వేసేసి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా కలుపుకొని బాగా దగ్గరికి అయ్యాక కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కర్రీ చపాతీ అయినా రోటీ అయినా సరే రైస్తో అయినా సరే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి కూడా మంచిగా హెల్తీగా ఉంటుంది కాబట్టి పెట్టొచ్చండి. కారం తక్కువ వేసేసి పెడితే మంచి ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.